Hello friends, welcome to my channel. Bollywood star Saif Ali Khan Adipurush, Devara సినిమాలతో మన తెలుగు ఆడియన్స్లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే సైఫ్ అలీ ఖాన్పై ఒక గుర్తు తెలియని వ్యక్తి జనవరి పదహారు ఉదయం రెండు గంటల ముప్పై నిమిషాలకి తన ఇంట్లోనే తన మీద కత్తితో దాడి చేసి, అంటే ఆరు సార్లు కత్తితో తన వీపు మీద చాలా బలంగా పొడిచి అక్కడి నుండి పరారయ్యాడు. మోస్ట్ సెక్యూరిటీ ఉండే saif ali khan ఇంట్లోకి ఆ వ్యక్తి ఎలా చొరబడ్డాడు? ఆ ఇంట్లోకి వెళ్ళిన ఆ వ్యక్తి తిన్నగా saif ali khan పిల్లలు పడుకున్న రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న కేర్ టేకర్తో ఎందుకు వివాదానికి దిగాడు? అక్కడికి వచ్చిన సైఫ్ అలీ ఖాన్ని అత్యంత దారుణంగా కత్తితో పొడిచి అక్కడ నుండి ఎందుకు పారిపోయాడు? ఆ టైంలో saif ali khan వైఫ్ karina kapoor ఎక్కడ ఉంది? ఆ వ్యక్తిని ఆ టైంలో ఆ ఇంట్లోకి ఎవరు రానిచ్చారు? లేకపోతే ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తే ఇదంతా చేశాడా? ఇప్పుడు saif ali khan పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని జస్ట్ లైక్ చేయండి చాలు. ముంబైలోని బంద్రాలో సద్గురు శరణ్ అనే లగ్జరీ అపార్ట్మెంట్లో saif ali khan తన వైఫ్ అయిన karina kapoor అండ్ తన ఇద్దరు పిల్లలతో పన్నెండవ అంతస్తులో ఉంటున్నాడు. saif ali khan హౌస్ గురించి వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, వాళ్ళు ఏ టైంలో ఉంటారు, వాళ్ళు ఏ టైం షూటింగ్కి వెళ్తారు, ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ లోకల్ న్యూస్ ఛానల్స్ కూడా రెగ్యులర్గా టెలికాస్ట్ చేస్తూనే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. జనవరి పదిహేను సాయంత్రం డైలీ లాగానే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళందరూ ఈవినింగ్ వెళ్ళిపోయారు. saif ali khan, saif ali khan వైఫ్ అయిన karina kapoor, తన ఇద్దరు పిల్లలు, ఆ పిల్లలను చూసుకునే కేర్ టేకర్ మాత్రమే ఉన్నారు. ఆ రోజు నైట్ karina kapoor కూడా వాళ్ళ సిస్టర్ ఫ్యామిలీ పార్టీ ఉందని అక్కడ నుండి పార్టీకి వెళ్ళిపోయింది. ఆ రోజు నైట్ డైలీ లాగానే saif ali khan తన బెడ్రూమ్లో ఉన్నాడు. అండ్ saif ali khan పిల్లలతో పాటు ఆ పిల్లలు చూసుకునే కేర్ టేకర్ పిల్లల రూమ్లో ఉంది. ఇదిలా ఉంటే ఎర్లీ మార్నింగ్ అంటే జనవరి సిక్స్టీన్త్ ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి పిల్లల గదిలోండి కొన్ని సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఆ సౌండ్స్కి లేచి వచ్చి చూసిన saif ali khan అక్కడ ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి అక్కడున్న కేర్ టేకర్తో గొడవాడడం చూసి కంగారు పడ్డాడు. తన పిల్లల గదిలో ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి ఉండడం చూసి saif ali khan ఆ టైంలో అయితే చాలా కంగారు పడి అతన్ని కూల్ చేస్తూనో లేదా బయటికి రమ్మనో తీసుకొచ్చే ప్రయత్నంలో ఆ వ్యక్తి saif ali khan మీద చాలా అత్యంత దారుణంగా ఒక కత్తితో ఆరు సార్లు saif ali khan మెడ మీద చాలా దారుణంగా పొడిచి అక్కడి నుండి పారిపోయాడు. ఆ తర్వాత సైఫ్ అలీ ఖాన్ని ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లీలావతి హాస్పిటల్లో జాయిన్ చేశారు. సైఫ్ అలీ ఖాన్ని ట్రీట్ చేసిన డాక్టర్లు సైఫ్ అలీ ఖాన్కి ప్రజెంట్ సర్జరీస్ చేశామని, ప్రజెంట్ అయితే saif ali khan పరిస్థితి బాగానే ఉందని, తను కోలుకుంటున్నాడని, పెద్ద ప్రమాదం ఏమీ లేదని అయితే చెప్పారు. అండ్ saif ali khan హాస్పిటల్లో ఇలా ఉంటే ఒక పక్క saif ali khan మీద దాడి చేసిన వ్యక్తి ఎవరా అని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఆ ఇంట్లో ఉన్న ఏ సీసీ కెమెరాలో కూడా ఆ వ్యక్తి రావడం కానీ వెళ్ళిపోవడం కానీ ఏదీ రికార్డ్ అయ్యలేదు. అంటే అతను వస్తున్నట్లు కానీ వెళ్ళిపోతున్నట్లు కానీ ఏ ఫుటేజ్ కూడా లేదు. ఇప్పుడు పోలీసులకి ఇది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. నిజంగానే బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి ఆ టైంలో saif ali khan మీద దాడి చేశాడా, లేకపోతే ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తి saif ali khan మీద ఆ టైంలో దాడి చేశాడా అనే విషయం మీద అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ ఒక్క విషయం మీదే కాకుండా పోలీసులు అయితే మొత్తం ఫోర్ టీమ్స్గా డివైడ్ అయ్యి మొత్తం ముంబై మొత్తాన్ని గాలిస్తూ నాలుగు విధాలుగా అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇంకా saif ali khan మీద ఎవరు దాడి చేశారు, ఆ వచ్చిన వ్యక్తి కేర్ టేకర్తో ఎందుకు వివాదానికి దిగాడు, saif ali khan మీద ఎందుకు దాడి చేశాడు, ఇవన్నీ ఇంకా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉన్నాయి. అండ్ ప్రజెంట్ saif ali khan ఆరోగ్యం అయితే కొంచెం పర్లేదని చెప్పుకోవచ్చు. saif ali khan ఇంతకు ముందులాగే మంచిగా కోలుకొని ఇంతకు ముందులాగే సినిమాలు చేస్తూ మన అందరినీ అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కింద కామెంట్ చేసి ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.